ఉద్యమంతో విడదీయలేనటువంటి సంబంధం కలిగినటువంటి comrade bhuddhadev bhattacharya గారు గత కొంతకాలంగా అనారోగ్యానికి గురై ఈరోజు మరణించారు. ఆయనకి మన పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున నివాళి కార్యక్రమం ఏర్పాటు చేశాం. ముందుగా మన ఈ కార్యక్రమానికి ఆయన చిత్రపటానికి మన పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు comrade గఫూర్ గారు ముందు పూలదండ వేసి నివాళులర్పిస్తారు.
జోహార్ comrade bhuddhadev bhattacharya గారు, జోహార్ భట్టాచార్య గారు.
అలాగే మిగిలిన కామ్రేడ్స్ కూడా సెక్రటరీ సభ్యులు, రాష్ట్ర కమిటీ సభ్యులు, ప్రజా సంఘాల నాయకులు అందరూ నివాళి అర్పిస్తే తర్వాత కార్యక్రమాన్ని
లెనిన్ గుండె చిదిమావు, విప్లవాన్ని ఏం చేశావు? ఎవరెస్టు అంతటిది మానవత్వ ధరిమా, ఎవరెస్టు అంతటిది మానవత్వ ధరిమా, నీ చేతేమవుతుంది ప్రజాశక్తి భూమా. మృత్యువా మృత్యువా నీవెంత టక్కరివైనా, నీ చేతులు విశ్వమంత విస్తృతమైన, మా ఆశయాలు నీవెప్పుడు చేరలేనివి, జనత కొరకు పోరాటం చావులేనిది. మనిషి గొప్ప మనిషిగా జీవించుటలో ఉంది, మనిషున్నా లేకున్నా త్యాగాలకు విలువుంది. ఆకురాలిపోయినా జమ చేసిన తిండుంది, ఆకురాలిపోయినా జమ చేసిన తిండుంది. సమరంలో చిగురాకుకు శక్తిని అది ఇస్తుంది. మృత్యువా నీవెంత టక్కరివైనా, నీ చేతులు విశ్వమంత విస్తృతమైన, మా ఆశయాలు నీవెప్పుడు చేరలేనివి.
స్మృతికి చిహ్నంగా 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాను.
జోహార్ comrade bhuddhadev bhattacharya, జోహార్ comrade bhuddhadev bhattacharya. ఈ సందర్భంగా ముందుగా comrade గఫూర్ గారు మాట్లాడారు.
ప్రియమైన కామ్రేడ్స్, ఈరోజు ఉదయం సుమారు 8:30 గంటలప్పుడు comrade bhuddhadev bhattacharya గారు తుది శ్వాస వదిలారు. ఇటీవల కొద్ది కాలంగా శ్వాసకోశ వ్యాధితో ఆయన హాస్పిటల్లో ఉన్నారు. comrade బుద్ధదేవ్ యొక్క పాత్ర బెంగాల్ ఉద్యమంలో చాలా విలువైనటువంటిది. ఆయన ప్రజలందరి చేత ప్రేమించబడినాడు ఆ రాష్ట్రంలో. జ్యోతిబాసు గారి తర్వాత ప్రజలు అభిమానించేటువంటి నాయకుడిగా ఆ ఉద్యమంలో ఎదిగారు. 11 సంవత్సరాలు బెంగాల్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. అంతకుముందు మంత్రిగా కూడా పనిచేశారు. పార్టీ నాయకుడిగా ప్రజా ఉద్యమాల్లో పనిచేయడమే కాకుండా ఒక రచయితగా, ఒక కళాకారుడు కూడా సాంస్కృతిక ఉద్యమంతో బెంగాల్లో ఆయన జీవితం ముడిపడి ఉన్నది. బెంగాల్ను ఆధునీకరించి యువతకు ఉపాధి కల్పించేటువంటి ఒక కొత్త కార్యక్రమానికి అక్కడ పార్టీ పూనుకున్న సందర్భంగా సింగూరు కానీ, నందిగ్రామ్ కానీ ఈ ప్రాంతాల పారిశ్రామికీకరణలో తృణమూల్ కాంగ్రెస్ యొక్క అరాచకమైనటువంటి ప్రవర్తన వల్ల మన ఉద్దేశం మధ్యలోనే ఆపుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అక్కడ జరిగినటువంటి పరిణామాలు మన ఉద్యమానికి నష్టం చేసేటువంటి పరిణామాలు జరిగాయి. ఆ తర్వాత ఆ క్రమంలోనే క్రమంగా తృణమూల్ కాంగ్రెస్ అధికారంలో రావడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా చూసినప్పుడు ఉపాధి కల్పన అనేటువంటిది చాలా ముఖ్యమైన అంశంగా comrade పరిగణించారు. ఆ ప్రయత్నం జరిగింది. జ్యోతిబాసు గారు పోతే జ్యోతిబాసు గారు లేని లోటు ఏమిటి అనేటువంటి ప్రశ్న వచ్చినప్పుడు జ్యోతిబాసు గారు లేని లోటును బుద్ధదేవ్ గారి ద్వారా మనం భర్తీ చేసుకోగలిగాము. ఏమైనప్పటికీ బెంగాల్లో ఒక మహోన్నతమైనటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ ఉద్యమానికి ఉన్నది. అందులో ప్రధాన పాత్రధారుల్లో comrade బుద్ధదేవ్ గారు ఒకరు. ఆ comrade చనిపోవడం అనేటువంటిది ఎవరైనా శాశ్వతం కాదు. అది ప్రకృతిలో మనం అందరం కూడా దాన్ని జయించేటువంటి వాతావరణం లేదు.
అయితే లోటైతే ఉంటుంది. ఆ లోటును ఆ ఉద్యమం అధిగమించగలుగుతుంది అనేటువంటి విశ్వాసం మనకున్నది. comrade బుద్ధదేవ్ గారు ఆయన మన మధ్య లేరు. ఆ comrade యొక్క జీవితాన్ని ఆయన కమ్యూనిస్ట్ ఉద్యమంలో వచ్చి ఎట్లా పెరిగారు, ఎట్లా ప్రజాభిమానాన్ని పొందారు, రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయికి ఎట్లా అభివృద్ధి ఉన్నాడు, ఆయన ఒక కళాకారుడుగా, ఒక కవిగా, రచయితగా ఎట్లా ప్రజలతో, అంటే కేవలం కమ్యూనిస్టు పార్టీ సంబంధం కాదు, బయట ఉండేటువంటి రచయితలు కానీ అందరూ అభిమానించేవారు. ఆయన సమయం దొరికితే అక్కడ సాహితీ కార్యకలాపాలు పోయి పాల్గొనేటువంటి వారు. ఆ రకంగా ప్రజల జీవితంతో పెనవేసుకుని ఆయన ఎదిగాడు. ఒక మంచి కామ్రేడు, ఒక ఆదర్శమైన కామ్రేడు ఈరోజు చనిపోవడం మన ఉద్యమానికి లోటు. ఏమైనా ఆ లోటును బెంగాల్ ఉద్యమం భర్తీ చేసుకోగలుగుతుంది. ఆ రకంగా రాబోయే కాలంలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు రాలిపోతున్నటువంటి పరిస్థితి బెంగాల్లో కనపడుతుంది. అయినప్పటికీ యువత ఈ మధ్యకాలంలో మనం చూసినాం, పెద్ద యువజన ర్యాలీ జరిగింది బెంగాల్లో, కలకత్తాలో. స్టూడెంట్స్ కానీ యూత్ కానీ చాలా పెద్ద సంఖ్యలో పార్టీలో వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా రాబోయే కాలంలో ఆ ఉద్యమం బుద్ధదేవులు లేని లోటు, జ్యోతిబాసు లేని లోటు తీర్చేటువంటి పద్ధతి అభివృద్ధి కావాలని మనసారా కోరుకుంటూ కాబట్టి బుద్ధదేవ్ జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు.
ధన్యవాదాలు. మంకెన సీతారాం గారు.
కామ్రేడ్స్, bhuddhadev bhattacharya గారిని బెంగాల్లో మొత్తం సాధారణ ప్రజానీకంలో బుద్ధబాబు బుద్ధబాబు అని అంటారు. బాబు అంటే గారు జ్యోతిబాబు, తర్వాత బుద్ధబాబు. bhuddhadev bhattacharya ఆయనకి రెండు పాఠశాలలు ఉన్నాయి. నేను ఆయన జీవితాన్ని చదివినప్పుడు రెండు పాఠశాలలు ఉన్నాయి. ఒకటి ప్రజా ఉద్యమకారుడుగా విద్యార్థి ఉద్యమం నుంచి ఆ తర్వాత యువజనోద్యమం రాష్ట్ర బాధ్యతలు నిర్వర్తించారు. తర్వాత జ్యోతిబసు తర్వాత పార్టీకి ఆ రాష్ట్రానికి అగ్రనాయకత్వం, మన పోలిట్ బ్యూరో సభ్యులు కూడా ఎదిగారు, ముఖ్యమంత్రులు కూడా అయ్యారు. రెండో పార్శ్వం ఏంటంటే బెంగాలీ సృజనాత్మక సాహిత్యంలో ఆయన ప్రముఖుడు. అంటే ఇతర బెంగాలీ ప్రజాతంత్ర ప్రగతిశీల రచయితలు కూడా ఆయన్ని చాలా గౌరవిస్తారు. అలాంటి రచనలు కూడా చేశారు. బెంగాల్లో ప్రముఖ కవి, రచయిత కూడా ఆయన. ఆయన మంచి బెంగాల్లో కూడా అందరి చేత, విమర్శకుల చేత కూడా గుర్తించబడిన సాహిత్యాన్ని కూడా ఆయన సృజనాత్మక సాహిత్యాన్ని కూడా ఆయన తీసుకొచ్చారు. తర్వాత మంచి అనువాదకుడు. ప్రపంచంలో జరిగే అనేక పరిణామాలని ఎప్పటికప్పుడు దాన్ని బెంగాలీలో అనువాదం చేసి అలాంటి సంపుటాలను కూడా ఆయన ప్రచురింప చేశారు. చైనాలో ఏం జరుగుతుంది అనే విషయాలను కూడా ఆయన పుస్తకంగా రాశారు. ఇంతకుముందు గఫూర్ గారు చెప్పినట్టుగానే ఆయనలో ఒక పార్శ్వం రాజకీయ నాయకుడు, విప్లవ నాయకుడు ఉంటే ఇంకో పార్శ్వం ఒక భావుకుడైన కవి.
ఆ కవిత్వం, ఎప్పటికప్పుడు సాహిత్య సభలు, బెంగాలీ సంస్కృతి ఇవన్నింటిలో కూడా ఆయన నిష్ణాతుడు. రెండోది, జ్యోతి బసు గారు ప్రభుత్వంలో ఆయన సమాచార సంస్కృతి శాఖ మంత్రి కూడా పనిచేశారు. వ్యక్తిగతంగా కూడా చాలా అత్యంత క్రమశిక్షణ కలిగిన నాయకుడు, నీతి నియమాలు, విలువలు ఇవన్నీ కూడా పాటించే నాయకుడు కూడా. ఒకసారి క్యాబినెట్లోనే చిన్న భిన్నాభిప్రాయం వస్తే నేను రాజీనామా చేస్తాను అనేంత అలాంటి అంత స్ట్రిక్ట్గా వ్యక్తిగత జీవితంలో భిన్నాభిప్రాయం వచ్చింది కాబట్టి నేను ఈ బాధ్యతకి తగనేమో అని అంటే జ్యోతి బసు అన్వయించి ఇది సరికాదు, భిన్నాభిప్రాయాలు ఉంటాయి, నువ్వు ఈ బాధ్యత కొనసాగాలంటే ఆ రకమైన ప్రతి చిన్న విషయంలో కూడా చాలా స్ట్రిక్ట్గా అతని జీవితాన్ని, ఆయన జీవితాన్ని, ఆయన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుకున్నాడు. అయితే దురదృష్టం ఏంటంటే తీవ్రమైన శ్వాసకోశ వ్యాధితోటి గత 5-6 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు. దీర్ఘకాలం బెడ్ రిడెన్గా ఉన్నారు. బయట పత్రికలు కూడా అనేక రకాలైన అపోహల్ని కూడా సృష్టించింది. వాస్తవానికి కాదు, ఆయన ఓపుకున్నంత వరకు కూడా బాగా కష్టపడి పనిచేసిన నాయకుడు. ఆయన మరణం అనేది మన పార్టీ దేశవ్యాప్త ఉద్యమానికి నష్టంగా భావిస్తూ ఆయనకి ఘనంగా నివాళులర్పిస్తారు.
కామ్రేడ్స్, bhuddhadev bhattacharya గారి గురించి ఇటీవల 4-5 సంవత్సరాలుగా ఇంత అనారోగ్యంతో ఆయన ప్రజా కార్యక్రమాల్లో బహిరంగంగా మనకి కనపడేది తక్కువ. కానీ బెంగాల్ రాజకీయాల్లో వామపక్ష ఉద్యమం మీద, ప్రత్యేకించి సాంస్కృతిక ఉద్యమం మీద ఆయన చెరగని ముద్ర అనేది మనం గమనంలో పెట్టుకోవాలి. అందుకనే మన పాలిట్ బ్యూరో చేసినటువంటి ప్రకటనలో కూడా ఒక రకంగా చెప్పాలంటే బెంగాల్ వామపక్ష ఉద్యమంలో, బెంగాల్ చరిత్రలో ఒక తరం ఈయన మరణంతో ఒక శకం ముగిసింది అని కూడా మన పాలిట్ బ్యూరో ఆయన మరణం సందర్భంగా వ్యాఖ్యానించింది. ఎందుకంటే ఆయన విద్యార్థి ఉద్యమం, యువజనోద్యమం, ఆ తర్వాత చిన్న వయసులోనే 37 సంవత్సరాల వయసులోనే దాదాపు 30 సంవత్సరాల పాటు మంత్రిగా, మంచి పరిపాలనా దక్షుడిగా ఉన్నారు. ఎందుకంటే సెమీ ఫ్యాసిస్ట్ టెర్రర్ జరిగినప్పుడు దానికి వ్యతిరేకంగా యువజన విద్యార్థి ఉద్యమాల్లో ముఖ్య పాత్ర బిమన్ బోస్ గారు కానీ, అనిల్ బిశ్వాస్ గారు కానీ, అదే రకంగా ఆయన భట్టాచార్య గారు, వాళ్ళందరితో పాటు కలిసి ఈయన ఆ ఉద్యమాలను నిర్మించడంలో, ప్రత్యేకించి ఆనాటి సెమీ ఫ్యాసిస్ట్ టెర్రర్కి వ్యతిరేకంగా ప్రజలను సమీకరించడంలో ఒక ముఖ్య పాత్ర వహించినటువంటి comrade. అనేక మందికి లేనటువంటి ఒక మంచి లక్షణం ఏంటంటే సమాజంలో ఉన్నటువంటి రకరకాల పార్శ్వాలు కలిగినటువంటి ప్రజల్ని ఆకర్షించడంలో ఆయన యొక్క ఆ ప్రత్యేకత. కమ్యూనిస్టులు అయినటువంటి వాళ్ళని ఒక భాగం, కమ్యూనిస్టులు కానటువంటి వాళ్ళని, ప్రగతిశీలుల్ని, హేతువాదుల్ని, అసలు కమ్యూనిస్టులతో సంబంధం లేని రకరకాల భావాలు కలిగిన వాళ్ళందరినీ కూడా వామపక్ష ఉద్యమం వైపు ఆకర్షించడంలో ఆయన ఒక ముఖ్యమైనటువంటి పాత్ర. నిరాడంబర జీవితం, చివరికి 2 గదుల అపార్ట్మెంట్లోనే చిట్ట చివరి చనిపోయేంత వరకు కూడా ఆయన నిరాడంబర జీవితం గడిపారు ఆయన. ఆయన భార్య కూడా చివరి వరకు ఆమె గవర్నమెంట్ ఉద్యోగస్తురాలుగా ఉంటూ దాని మీదే వాళ్ళ కుటుంబం కూడా జీవనం కొనసాగించేటువంటి పరిస్థితి ఉంది. అందువలన అంతటి మహోన్నతమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఆ comrade మరణం మన వామపక్ష ఉద్యమానికి, కమ్యూనిస్ట్ ఉద్యమానికి తీరని లోటు. ఆయన ఏ ఆశయాల కోసం అయితే పనిచేశారో ఆశయాలను ముందుకు తీసుకెళ్లడమే మనకు ఆయనకు అర్పించేటువంటి నిజమైన నివాళి. అందులో నేడు కమ్యూనిస్ట్ ఉద్యమం మీద వామపక్ష ఉద్యమం అనేక సవాళ్లు ఎదుర్కొంటూ ఈ రోజున ఉన్నటువంటి స్థితిలో అటువంటి comrade చేసినటువంటి త్యాగాలు కావచ్చు, వాళ్ళు చేసిన సేవలు కావచ్చు, వాటిని గమనంలోకి తీసుకుని వాటిని అమలు చేసేదానికి మన శాయశక్తులా కృషి చేయటమే ఆయన కల్పించే నిజమైన నివాళిని తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. ఈ కార్యక్రమం ముగిసింది.
జోహార్ comrade bhuddhadev bhattacharya గారు. సాధిస్తాం బుద్ధదేవ్ గారి ఆశయాలను.